హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం అన్నం నైట్ మిలిగింది, అయితే కూర గిట్ట లేదు, అయితే టమాటా రైస్ చేసుకుందామని అయితే పొయ్యిన పెట్టినాం. ముందుగా నూనె పోసుకున్నాము. 3 పావులు అయితే నూనె పోసుకుంటున్నా. దాంట్లో
పొద్దుటన్నం మిలిగినప్పుడు మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది.
ఇక నూనె కొంచెం వేడైనాక ఉంచిన, నూనె బాగా వేడైనాక ఉంచాలి. కొంచెం వేడైనాక తర్వాత అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి గిట్ట వేసుకున్న తర్వాత కొంచెంసేపు ఉంచాలి, అవి వేగినాక తర్వాత ఇంట్లో సలాన ఉన్నప్పుడు అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది చేసుకొని ఒకసారి తినండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇక పుదీనా గిట్ట వేసిన కొంచెం ఫస్టే తాలింపులో, మళ్ళీ తర్వాత పల్లీలు గిట్ట ఉల్లిగడ్డలు గిట్ట వేసేసిన. ఇవన్నీ వేసినాక ఒకసారి అటు ఇటు కలిపేస్తున్నాయి. ఇక అటు ఇటు కొంచెం మొత్తం నూనెలో తడిసేటట్టు కలిపేసిన. ఇక కొంచెంసేపు అట్నే ఉంచి మీడియం ఫ్లేవర్లో పెట్టేసిన వంట. ఇక
మీరు కూడా చలన ఉంటే ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది.
కొంచెం బాగా వేగినాక ఉంచి తర్వాత మళ్ళీ అటు ఇటు రఫ రఫ అయితే కలిపేస్తున్నాయి. ఇక తర్వాత టమాటాలు గిట్ట వేసేసిన. టమాటాలు తొందరగా ఉడకాలని పైగా ఉప్పు గిట్ట చల్లాను ఇంత మోతాదుగా, దాన్ని సరిపడా ఉప్పు గిట్ట చల్లేసిన. ఇక కొంచెం మళ్ళీ ఒకసారి అటు ఇటు కలిపేస్తున్నాయి. ఇక కొంచెంసేపు అట్లనే ఉప్పు వేసి కొంచెంసేపు అట్లనే ఉండబెట్టి తర్వాత మళ్ళీ అడుగంటుతాయని మళ్ళీ కలిపేసిన. ఇక తర్వాత కొంచెం పసుపు వేసిన పైన. ఇక పసుపు వేసి మళ్ళీ అటు ఇటు పైన కలిపేస్తున్నాయి ఇక చిన్నగా. ఇక సలన్నం అయితే ఇక మొత్తం కుల్ల కుల్ల చేసి ఒక పక్కన పెట్టేసిన. ఇక పక్కన పెట్టేసి తర్వాత దాంట్లో ఇక ఇంతసేపు తాలింపు వేసిన దాంట్లో అల్లా వేస్తున్నా అన్నం. ఇక అల్లా వేసేసి ఆ అల్లా ఉన్న కాడికి అన్నం వేసేస్తున్నా. దాని మీద మొత్తం ఇక ఎంతైతే అన్నం ఉందో అది దాన్ని సరిపడా అంతా తాలింపు వేసుకున్నా. ఇక తర్వాత అటు ఇటు కలిపేసిన. ఇక అటు ఇటు కలిపేసి కొంచెంసేపు ఉంచిన అట్లా. ఇంట్లో కూర లేనప్పుడు ఇట్లా చేసుకుంటే 5 నిమిషాలలో అయిపోతుంది. ఇక మా పాపకు కొంచెం కారం తినదని పక్కకు తీసిన కొంచెం మా పాప కోసం. ఇక అది పైగా కారం చల్లేసుకున్నా. ఎంతంటే 5 నిమిషాలలో చేసుకోవచ్చు. కూర లేకున్నా గిట్ట సూపర్ టేస్ట్ ఉంటుంది టమాటా రైసు. ఇక కలిపేసిన మొత్తం సూపర్ ఉంది, మస్తు వచ్చింది. స్మెల్ గిట్ట మంచిగా వస్తుంది, అసలు సూపర్ ఉంది. సూపర్ అంటే సూపర్.
కొంచెంసేపు అట్నే ఉంచుకున్నా ఇక కింద అటు ఇటు మసిలినాక. ఇక తర్వాత అయితే కొంచెం టమాటా సాస్ పోసుకున్నా. టమాటా సాస్ పోసిన సూపర్ వస్తుంది టేస్ట్ ఇది పోసుకుంటే. మళ్ళీ తర్వాత సోయా సాస్ పోసిన, కొంచెం ఉంటే అయిపోయింది డబ్బాల ఉన్న కాడికి పోసేసిన. ఇక కొంచెం అవి పోసుకుంటే ఏంటంటే కలర్ వస్తుంది, కొంచెం టేస్ట్ గిట్ట ఉంటుంది. అది పోసేసినాక కలిపేసిన అటు ఇటు కలిపేసి దానిపైన కొంచెం మసాలా వేసుకున్నా. మసాలా వేస్తే సూపర్ ఉంటుంది. పైగా ఇక పుదీనా, కొత్తిమీర, ఈ ఉల్లిగడ్డలు వేసుకున్నా. ఇక టేస్ట్ బాగుంటుంది. ఇంకా అటు ఇటు కలిపేసిన ఇక అది ఇక ఎందుకంటే దించుతామనే ఒక 2-3 నిమిషాల ముందర ఇది చల్లుకుంటే మస్తు ఉంటుంది. ఇక ఫుల్ టేస్ట్ వస్తుంది. ఇక సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక మేమైతే తినడానికి అయితే ఇంక వేసుకుంటున్నాం ఇప్పుడే. ఇక మస్తు వచ్చింది ఫ్లేవర్, అటు ఇటు కలిపేసింది. ఇక అటు ఇటు కలిపేసి ఇక పళ్ళెంలో వేసుకొని ఒక నిమ్మకాయ పెట్టుకొని దాంట్లో కొంచెం లాస్ట్కి ఇంత పెరుగేసుకొని తింటే టేస్ట్ అంటే సూపర్ అంటే సూపర్ వస్తుంది, మస్తు వస్తుంది. ఇక తింటా ఉంటే తినబుద్ధి అవుతుంది, వేడి వేడి అన్నం అవుతుంది ఇక అప్పటికి.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.